చూసి రమ్మంటే కాల్చొస్తారు అనే మాట ఎప్పుడైనా విన్నారా? ఈ జనరేషన్లో పిల్లలు మాత్రం చూసి రమ్మనకుండానే కాల్చొచ్చే రకాలు. వీళ్ళు పిల్లలు కాదు, పిడుగులు. మేము చిన్నప్పుడు కానీ ఇలా చేసుంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి తరిమి కొట్టేవాళ్ళు. ఒక్క క్షణం గమనించకపోతే చాలు ఇలాంటి ఘనకార్యాలే చేస్తారు. 2 డేస్ బ్యాకే ఒక ట్రే ఎగ్స్ తెచ్చి బాక్స్లో సర్ది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎప్పుడు పడేశారో కానీ ఎగ్స్ మొత్తం కింద పడేశారు. మ్యాక్సిమం ఒక 15 గుడ్లు దాకా పగిలిపోయినాయి. ఈ పని చేసింది ఎవరో ఇంకా తెలియలేదు, దర్యాప్తు జరుగుతుంది. నా బాధ అంతా గుడ్లు పగిలిపోయినందుకు కాదు, ఇల్లు మొత్తం ఒకటే నీచు స్మెల్. మార్నింగ్ పూజ చేసుకోవడానికి కుదరలేదు, ఈవినింగ్ చేసుకుందామని అన్నీ రెడీ చేసుకుండే లోపు ఈ పని చేశారు. ఇదేంటో ఉడకబెట్టి తిన్నప్పుడు కూడా అంత స్మెల్ రావు, కానీ కింద పడి పగిలితే మాత్రం ఎంత ఎక్కువ తుడిస్తే అంత నీచు స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ కొంచెమన్నా కంట్రోల్ అవిద్దని చెప్పేసి ధూప్ స్టిక్ వెలిగించాను. బీపీ మామూలుగా కూడా రాలేదు, కానీ ఇంకా ఏం చేద్దాం, వేలు మందే కన్ను మందే అని ఇంకా సైలెంట్ ఉన్నా. శనివారం అసలు ఇంట్లో నాన్ వెజే వండను, అలాంటిది తప్పలేదు. పగిలిపోయిన ఎగ్స్ పాడవకుండా ఎలా స్టోర్ చేయాలో మీకు తెలిస్తే కమెంట్.